లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel. Weekend కదా, పిల్లల్ని తీసుకుని అయితే మేము బయటకు వెళ్తున్నాము. నేషనల్ సైన్స్ సెంటర్కి అయితే వెళ్తున్నాము. ఇది మాకైతే దగ్గరలోనే ఉంటుంది. ఇంకా ఇదైతే మేము వెళ్తున్న దారి. మేము ఉంటున్న ఏరియా నుంచి అక్కడికి ఒక ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్ అయితే పడుతుంది. ఇది మనకు భారత్ మండపం దగ్గరే ఉంటుంది. ఇది అది కొంచెం ఒకే లైన్లో, కానీ చాలా కన్ఫ్యూజ్ అయిపోతుంది అనమాట. రోడ్ క్రాస్ చేసి రావాలి. ఇదైతే national science centre.
Hi friends.
Hi friends, welcome to my channel Sandhyavinay six eight one.
Hi friends, my channel Sandhya one.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా ఫైనల్గా అయితే అక్కడికైతే చేరుకున్నాము. ఇంకా ఆ రోజు వీకెండ్ కదా, చాలా పబ్లిక్ ఉండే. ఇంకా మెయిన్ పిల్లల కోసం చూపించాల్సిన ప్లేస్ అది. పిల్లలు అయితే ఖచ్చితంగా చూడాలి. మనకు కూడా తెలియని ఎన్నో విషయాలు అయితే ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇంకా టికెట్స్ అయితే తీసుకుంటున్నాము. అలా పిల్లలు అయితే బయట సరదాగా కూర్చొని అయితే తింటున్నారు స్నాక్. టికెట్ కూడా చూడండి ఎంతమంది ఉన్నారో జనాలు. వీకెండ్ కదా, ఆ రోజు చాలామంది ఉండే. ఎక్కడెక్కడో స్టేట్ల నుంచి కూడా చాలామంది వస్తున్నారు ఆ ప్లేస్ని చూడడానికి. ఇంకా మేము వెళ్ళామో లేదో అప్పుడే వర్షం స్టార్ట్ అయింది. ఈ ఢిల్లీలో ఎప్పుడు వర్షాలు వస్తాయో ఎప్పుడు ఎండలు వస్తాయో అస్సలే చెప్పలేం. ఇప్పుడే వర్షం వస్తుంది, మళ్ళీ ఒక వన్ అవర్లోనే మళ్ళీ ఫుల్గా ఎండకు ఎండొచ్చి మళ్ళీ ఉక్కపోస్తుంది. ఇంకా టికెట్ తీసుకొని అయితే లోపలికి అయితే ఎంట్రీ ఎంట్రీ అయ్యాము. ఇది టోటల్గా త్రీ ఫ్లోర్స్ అయితే ఉంటుంది. స్టార్టింగ్ ఫ్లోర్స్లో మొత్తం వాటర్ గురించి, మనం వాటి గురించి ఉంటుంది.
కెమెరాకి చూడుర్రి.
ఈ ఫస్ట్ ఫ్లోర్ మొత్తం మా మ్యాక్సిమం వాటర్ గురించి, వాటర్ ఎలా స్టోర్ అవుతుంది, వాటర్ మళ్ళీ ఎలా ప్యూరిఫై అవుతుంది, వాటర్ ఎలా అనేది మొత్తం ఉంటుంది ఇందులో. అంతా చూసుకోవచ్చు. మనకు మ్యాప్స్ కూడా ఉంటాయి, ఇంకా ఎక్కడ ఏది ఉంది అని. ఇదైతే వాటరు అలా సెట్ చేసి అయితే పెట్టారు. అవి ఆటోమేటిక్గా రొటేట్ అవుతూ ఉన్నాయి వాటరు. అవి ఎలా వస్తున్నాయి అని మా బాబు అయితే మరీ మరీ చూస్తూనే ఉన్నాడు. ఇంకా వాటర్ వాటర్ మన బాడీలో ఎంత ఉందో కూడా చెక్ చేసుకోవడానికి అక్కడ ఒక మిషన్ అయితే ఉంది. ఇంకా అలా కూర్చోవడానికి కొంచెం అక్కడ చైర్స్ కూడా వేశారు. ఇటు టోటల్గా వాటర్కి సంబంధించింది. వాటర్ గురించి, సముద్రాల నుంచి ఆ వాటర్ ఎలా వస్తాయి, ఎలా వెళ్తాయి, దాన్ని ఎలా స్టోర్ చేస్తారు అనేది ప్రతిదీ ఇక్కడ రాసి ఉంది. మనం ఎక్కడెక్కడ యూజ్ చేస్తాము అని. ఇంకా మనం పొలాలకి పం పంపే వాటర్ కానీ ఏదైనా ఎలా వెళ్తుంది, ఎలా మొత్తం వ్యాపిస్తుంది అనేది ఇక్కడైతే ఉంది. మళ్ళా తర్వాత దాన్ని మనకు చూ తెలుసుకోకపోతే ఇక్కడ మ్యాప్స్ కూడా ఉంటాయి. ఆ మ్యాప్స్ గురించి చదివైనా మనం మొత్తం తెలుసుకోవచ్చు. ఇంకా ఇక్కడ ఆక్వేరియం కూడా ఉంది. ఆక్వేరియంలో ఫిషెస్ మాత్రం బాగున్నాయి. కలర్ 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 ఫిషెస్ చాలా బాగున్నాయి. మా పిల్లలకు మాత్రం ఫిష్ ఆక్వేరియం అంటే చాలా ఇష్టం. అక్కడే ఉండిపోయారు చాలాసేపు, ఇంకా చూస్తూనే ఉన్నారు ఇంకా మా పిల్లలు అయితే. ఇంకా తర్వాత అయితే ఈ వాటర్ గురించి మొత్తం చూసినాకైతే ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాం. ఫస్ట్ ఫ్లోర్లో ఎలా ఉంటుందంటే ఇదైతే ఒక బాల్, అది పైనుండి థర్డ్ ఫ్లోర్ నుంచి కింది ఫ్లోర్కి అయితే ఎలా రొటేట్ అవుతుందా అని ఉంటుంది. ఒక సెకండ్లోనే బాల్ ఆటోమేటిక్గా కింద వచ్చేస్తుంది. ఇది స్టార్టింగ్ నుంచి పై దాకా ఉంటుంది. ఇది ఫస్ట్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్ వరకు అటాచ్ అయి ఉంటుంది ఈ మిషన్ అయితే. ఇది చాలా బాగుంది చూడడానికి, ఫుల్ ఎగ్జైట్గా ఉంది. బాల్ ఎటు నుంచి ఎటు వెళ్తుందా, ఎటు నుంచి ఎటు వెళ్తుందా అని. ఇంకా మేమైతే సెకండ్ ఫ్లోర్, ఇది గ్రౌండ్ ఫ్లోర్ అయిపోయింది, ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం. ఫస్ట్ ఫ్లోర్లో మాత్రం ఇవన్నీ ఒక సెవెంటీ సిక్స్టీస్లో కూడా తె ఉండే వాడే వాళ్ళు వాడే వస్తువులు అప్పటికిప్పటికి ఎంత చేంజ్ అనేది అన్ని మొత్తం ఇందులో ఉంటుంది. చాలా తెలియని విషయాలు మనం చాలామంది ఎయిటీస్లో పుట్టిన నైంటీస్లో పుట్టిన వాళ్ళకు కూడా తెలియదు ఇలా ఉండేదా అప్పట్లో అని. చాలా బాగుంది ప్లేస్ మాత్రం. అప్పుడు వాళ్ళు వాడే బట్టలు కానీ వాళ్ళు నా వాడే నగలు కానీ అందులో ప్రతిదీ ఉంటుంది. మళ్ళీ మనకు కరెంట్ అనేది ఎలా స్టార్ట్ అయింది, ఎలా పాస్ అవుతుంది కరెంటు అది అనేది కూడా దాంట్లో అయితే వాళ్ళు క్లియర్గా అంటే మనకు అన్నీ చేసుకోవచ్చు మనము, ఆహా ఇలా జరుగుతుందా అని మనం తెలుసుకోవచ్చు, అలా ఉంది. ఇంకా తర్వాత అయితే ఇంకా ఈ ప్లేసు అప్పట్లో వాళ్ళు వాడే ఇన్స్ట్రుమెంట్స్ కానీ ఇంకా వాళ్ళు వాడే రాళ్ళు కానీ ప్రతిదీ ఇందులో ఉంది. వాళ్ళు వాడే అప్పటి నగలు, వాళ్ళు ఎలాగా ప్యూర్గా రాళ్ళతోటి మన శంఖాలతోటి వీటితోనే తయారు చేసేవాళ్ళు కదా. ఇంకా వాళ్ళు ఉంటున్న ఇల్లులు కానీ వాళ్ళు తినే ఫుడ్, వాళ్ళు వేసుకునే బట్టలు కానించి ప్రతిదీ అయితే ఉంది. వాళ్ళు వాడే వస్తువులు అన్నీ మ్యాక్సిమం మట్టి రాళ్ళతోనే, ఇప్పట్లాగా స్టీలు రాగి ఇత్తడి ఇలాంటివి అయితే ఏమీ లేవు. వాళ్ళు వాడే ప్లేట్స్, వాళ్ళు తాగే గ్లాసెస్ కూడా మట్టితో, ఆల్మోస్ట్ మట్టితోనే తయారు చేసినవే. ఇదొక కలర్ది, మనం ఎంత మిక్స్ చేసినా కలర్ మళ్ళీ టూ సెకండ్స్లో ఆటోమేటిక్గా సపరేట్ అయిపోతుంది. నిజంగా పిల్లలు మాత్రం చాలా ఎగ్జైట్ అవుతారు ఈ ప్లేస్ తీసుకెళ్తే, చాలా విషయాలు తెలుసుకుంటారు. వాళ్ళతో పాటు మనం కూడా చాలా విషయాలు తెలుసుకుంటాం, ఆ జనరేషన్కి ఈ జనరేషన్కి ఎంత తేడా అని. ఇంకా దీని కలరు అది పోవట్లేదని మా పిల్లలు అయితే మరీ మరీ వెళ్ళి తిప్పుతూనే ఉన్నారు. ఇంకా అప్పట్లో వాళ్ళు వాడే పాత్రలు అయితే చూడండి, మొత్తం మట్టితో పాత్రలు. మనం ఇక్కడ లై మనం ఇక్కడ ఏది క్లిక్ చేస్తే అక్కడ లైట్, అక్కడ కింద లైట్ వస్తుంది. ఇంకా పిల్లలు అయితే అది చూసారు, చాలా నచ్చింది ప్లేస్ మా పిల్లలకి. ఇంకా వాళ్ళు అప్పట్లో ఆయుర్వేదం ఎలా ఉండేది కూడా ఇందులో ఉంది. మనం ఇప్పుడు ఫీవర్ వచ్చిందంటే మనం ఒక చిన్న ట్యాబ్లెట్ వేస్తాం, కానీ అప్పుడు అలా కాదు కదా. ఆయుర్వేదం మొత్తం ఆయుర్వేదం మందులతోనే నడిచేది. ఎలాంటి ప్రాబ్లం అయినా, ఎంత పెద్ద ప్రాబ్లం అయినా వీళ్ళు న్యాచురల్ రెమెడీస్తోనే తగ్గించుకునే వాళ్ళు. ఇంకా వాళ్ళు చేసే పనులు ప్రతి అప్పట్లో ఉండేవన్నీ వీళ్ళు ఒక మనకు అన్ని ఒక బొమ్మలు వేసి పెట్టారు. వాళ్ళు ఎలా చీరలు వేసేవారు, వాళ్ళు ఎలా తినేవారు, అప్పుడు మొత్తం బొగ్గుతోనే కదా, కట్టెలతోనే కదా, ఇలా స్టవ్స్ గివ్స్ ఏం లేకుండా. ఇంకా వాళ్ళు వాడే ఇన్స్ట్రుమెంట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడ భరతనాట్యం, ఇంకా తర్వాత రాళ్ళు, రాళ్ళ తర్వాత రాళ్ళు ఎలా చెక్కారు టెంపుల్ అని అని కూడా అక్కడ వేసి ఉంది.
పెట్టు, మంచిగా వస్తుందిరా.
మనకు చిన్న చిన్నగా జనరేషన్ అయితే ఎలా చేంజ్ అవుతుంది, ఎలా మారింది అనేది ఇందులో ఉంటుంది. ఇంకా పాతకాలంలో వాళ్ళు వాడే మ్యూజిక్ సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్ కూడా అన్ని ఇందులో ఉన్నాయి. ఈ సెకండ్ ఫ్లోర్ అయిపోయాక నెక్స్ట్ సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాం. గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ వెళ్ళాక ఈ సెకండ్ ఫ్లోర్ టోటల్గా సైన్స్కి సంబంధించింది. సైన్స్లో ఇంత పెద్దదా అని మనకే మనకు తెలియని కూడా ఎన్నో ఉన్నాయి.
మీకు
సైన్స్ గురించి చాలా తక్కువ తెలుసు మనకు. అది ఎలా మారిందో ఏంది అనేది అమ్మో చాలా కష్టం
చూడండి
ఉమ్.
తెలుసుకోవడం.
మా.
చూడండి, ఇలా అన్ని పురాతకాలం చేసినప్పుడు చూడండి, ఇక్కడ మనుషులు వేసి
ఇంకా ఇది సైన్స్. దీంట్లో మనము డెలివరీస్ కానీ ప్రతిదీ ఇందులో ఉంటుంది. డిఎన్ఏ టెస్ట్ చేసేది, ఇంకా స్కెలిటన్ మన బాడీ ఎలా రన్ అవుతుంది, మన మెదడు నుంచి రక్తం ఎలా ప్రసవిస్తుంది, ప్రతిదీ ఇందులో ఉంది. ఇంకా ఇదేమో డిఎన్ఏ టెస్ట్ చేసేది. ఇంకా ఈ స్కెలిటన్ మనం ఇక్కడ ఆ బటన్ నొక్కితే ఆటోమేటిక్గా అక్కడ హ్యాండ్స్ పైకి లేస్తున్నాయి స్కెలిటన్. సైన్స్ గురించి నిజంగా ఎన్నో తెలియని విషయాలు మనకు చాలా తెలుసు అనుకుంటాం కానీ మనకు అసలు ఏమీ తెలియదు. ఎలా డెవలప్ అయింది, ఎలా కనిపెట్టారు ప్రతిదీ అనేది, మన బాడీలో ఉండే అవయవాలు ఇక్కడ ఎలా అసలు పనిచేస్తున్నాయి అనేది ఇందులో అన్నీ తెలుస్తున్నాయి. పిల్లలు నిజంగా చాలా ఎగ్జైట్ అవుతున్నారు చూసి. వాళ్ళకి తెలియదు కదా, మనకు కూడా చాలా తెలియదు. ఇలాంటి ప్లేసెస్ చూపించడం వల్ల వాళ్ళకు కూడా కొంచెం నాలెడ్జ్ అయితే వస్తుంది. ఇంకా ఇదైతే స్కెలిటన్. మనం ఇక్కడ సైకిల్ మనం ఇక్కడ తిప్పుతుంటే అక్కడ వెనకాల స్కెలిటన్ కూడా ఆటోమేటిక్గా కాలు తిప్పుతూనే ఉంటుంది.
తోలకుండా ఏం కాదు, ఇటు చూస్తే అలా తోలు ఇప్పుడు ఇప్పుడు తోలు.
ఇంకా మా బాబు ఎక్కాడు, మా పాపకైతే కాళ్ళు ఉందో కాబట్టి తనైతే వెనుక కూర్చుంది.
తిరిగేది మళ్ళీ ఇట్లా ఇల్లు రాళ్ళతో కొట్టుకుంది, మళ్ళీ ఇట్లా ఇల్లు.
ఇంకా వాళ్ళ డాడీ అయితే వాళ్ళకు ప్రతిదీ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఎలా ఉండేది అప్పట్లో, ఎలా ఉండేరు వాళ్ళు, ఎలాంటి బట్టలు వేసుకునేవారు, ఆ తర్వాత జనరేషన్ ఎలా అయింది, మన ఆర్గాన్స్ ప్రతిదీ అయితే ఇందులో ఉంది. ఇంకా పిల్లలు తెలుసుకున్నారు చాలా విషయాలు. ఇంకా జనరేషన్ జనరేషన్ అయితే ఎలా చేంజ్ అవుతూ వచ్చింది అనేది మొత్తం ఉంది. తర్వాత robots. Thank you so much for watching.